భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఒక అపధర్మ ప్రభుత్వం ఏర్పడింది, పరిపాలన కొనసాగిస్తుంది. దేశంలో మాయమైన ఇరవై లక్షల ఈవీఎంలు ఈవీఎంలలో ఆంధ్రప్రదేశ్కు ఎన్ని ఈవీఎంలు వచ్చాయి అనే విషయం మోడీ గారు చెప్పాల్సి ఉంటుంది. ఈ ఈవీఎంలను మార్చడం ద్వారా లేదా ఈవీఎంలలో చిప్లను మార్చడం ద్వారా ఎన్నికల్లో అక్రమాలకు అక్రమాలు జరిగినట్టుగా భావించాల్సి ఉంటుంది. అక్రమాలు జరిగినట్టుగా అనుమానాలు అనుమానించాల్సి వస్తుంది. మొదటి మూడు విడతల్లో జరిగిన ఎన్నికల్లో బీజేపీకి వ్యతిరేకంగా ఓటింగ్ జరిగిందనే విషయాన్ని తెలుసుకున్న బీజేపీ అగ్రనాయకత్వం అలాగే మోడీ గారు కూడా ఏ విధంగానైనా గెలవాలి అనే ఉద్దేశంతో మోడీ గారికి అనుకూలంగా ఉన్న రాష్ట్రాల్లో ఈవీఎంలను అలాగే ఈవీఎంలలోని చిప్పులను మార్చడం ద్వారా అక్రమాలకు పాల్పడి ఉంటారు అనేది ఒక ఆరోపణ, అనుమానం. ఈవీఎంల దగ్గర ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూముల దగ్గర ఉన్న సెక్యూరిటీ కూడా కేంద్ర ప్రభుత్వానికి అలాగే రాష్ట్రంలో ప్రతిపక్ష ప్రతిపక్షాలకు అనుకూలంగా వ్యవహరించాయి అనేది ఒక అనుమానం, ఆరోపణ. ఈ మాయమైన ఈవీఎంలలో ఏ ఏ రాష్ట్రాలకు ఎన్ని ఈవీఎంలు వెళ్ళాయి అనేది తెలియాల్సి ఉంది. అసలు ఈ ఈవీఎంలు ఎక్కడున్నాయి అనే విషయం కూడా తెలియాల్సి ఉంది. ఈ మాయమైన ఈవీఎంల ద్వారా ఈ ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూటమి భారీ విజయాన్ని సాధించడానికి కారణం ఈవీఎంలను కానీ లేదా ఈవీఎంలలో ఉన్న చిప్పులను మార్చడం ద్వారా సాధించి ఉండవచ్చు అనేది ఒక అనుమానం. అందుకే అంత భారీ విజయం వచ్చింది అని భావించాల్సి ఉంటుంది. బీజేపీ టీడీపీ కలిసి దేశంలో మాకు రాష్ట్రంలో మీకు అధికారం అంటూ అధికారాన్ని పంచుకున్నాయి. అక్రమాలకు పాల్పడుతూ ఈ అధికారాన్ని పంచుకోవడానికి ఒకరికొకరు సహ సహకరించుకున్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నాయకులు దాదాపు పది రోజులు రహస్యంగా రహస్యంగా విదేశాలకు వెళ్ళిపోయారు. ఏ దేశం వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు అనేది ఎవరికి తెలియదు. వీళ్ళు విదేశాలకు వెళ్ళి విదేశాల నుండి ఈవీఎంలను ఏమైనా ట్యాంపరింగ్ చేశారా అనేది ఒక ఆరోపణ. వీళ్ళ రహస్య పర్యటన కూడా అనుమానాలకు తావిస్తుంది. అందుకే అక్రమ అక్రమ మార్గాల్లో అధికారాన్ని చేగిచ్చు చేజిక్కించుకున్నారు. ఇది అపధర్మ ప్రభుత్వం, అప అపధర్మ మంత్రులు అని అనాల్సి వస్తుంది. నిజంగా నిజాయితీగా గెలిచి ఉన్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్, లోకేష్ ఈ ముగ్గురు మేము ఎటువంటి అక్రమాలకు పాల్పడలేదు అని నార్కో ఎనాలిసిస్ టెస్టుకు నార్కో ఎనాలిసిస్ టెస్ట్ చేయించుకో చేయించుకోవాలి. అది ప్రజలందరి ముందు, లేదా వాళ్ళు నమ్ముకున్న దేవుడిపై కానీ లేకపోతే వారి కుటుంబ సభ్యులపై కానీ ప్రమాణం చేసి చెప్పాలి, మేము నిజాయితీగా గెలిచాము అని. అంతవరకు ఇది అపధర్మ ప్రభుత్వమే, వీళ్ళంతా అపధర్మ ముఖ్య ముఖ్యమంత్రి, అపధర్మ మంత్రులే అవుతారు. మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలవడం కోసం జనసేన అధినేత ఈ ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడుతున్న వారికి సహకరించాడు అని అనుకోవాల్సి ఉంటుంది. అదే కాకుండా జనసేన పార్టీకి శాశ్వత గుర్తు కోసం కూడా ఇటువంటి అక్రమాలకు పాల్పడి ఉండవచ్చు అనేది అనుమానంగా ఉంది. వీళ్ళు వీళ్ళ నిజాయితీని నిరూపించుకునే వరకు వీళ్ళది అపద్ధర్మ ప్రభుత్వమే, అపద్ధర్మ ముఖ్యమంత్రి, అపద్ధర్మ ప్రభుత్వమే, అపద్ధర్మ ముఖ్యమంత్రి, అపధర్మ మంత్రులే.